ఒక సాధువు గారు మంచి విషయాలు చెప్తూ ఉన్నారు, నిత్యం భగవంతుణ్ణి ఆరాధించాలి అని. ఒక చిన్న రైతు సాధువు దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు నిత్యం పని ఉంటుంది, తీరుబడిగా కూర్చోవడం కుదరదు, మరి నేను భగవంతుణ్ణి ఎలా ఆరాధించగలను అని అడిగారు. అప్పుడు స్వామి అన్నారు, నీవు ఏ పని చేస్తున్నా సరే నీ ఇష్టదైవాన్ని స్మరించవచ్చు అన్నారు.
అయితే
మర్నాడు పొద్దున్నే లేస్తూ పందుపుల్ల నోట్లో పెట్టుకుని శ్రీరామ శ్రీరామ అంటూ పొలం వెళ్తున్నారు. దారిలో రామాలయం ఉంది. హనుమ విన్నారు. నోట్లో పందుపుల్ల పెట్టుకుని నా రాముణ్ణి తలుచుకుంటున్నావా అని దవడ మీద ఒకటి గట్టిగా కొట్టారు. కానీ ఆ రైతు కిమ్మనలేదు కమ్మనలేదు, మామూలుగా నడుచుకుంటూ శ్రీరామ అనుకుంటూ వెళ్ళిపోతున్నారు.
రేపు మళ్ళీ ఇదే దారిలో వస్తావుగా, నీ పని చెప్తాను అంటూ వెళ్ళి శ్రీరాముడి పాదాల దగ్గర కూర్చున్నారు హనుమ.
అయితే రాముని దవడ వాచిపోయి ఉంది. స్వామి ఏంటది అనంటే, నీ దెబ్బ నాయనా అన్నారు. నేను కొట్టింది రైతుని కదా అనంటే, రామనామం ఎక్కడ ఉంటుందో రాముడు అక్కడే ఉంటాడు కదా హనుమ అన్నారు. అంటే రామనామమున్న చోట తప్పక రాముడు ఉంటాడు. జై శ్రీరామ్.